బ్యాక్ సైడ్ అన్న వాళ్ళు అయితే కష్టపడుతున్నారు. అన్న వాళ్ళకి ఏం కావాలో కనుక్కుందాం రాండా.
పెద్దోళ్ళు ఏంటంటే మానవ సేవే మాధవ సేవ అన్నారు, అది తెలియదు వాళ్ళకి.
So hi guys, welcome back to the new video. This your rx ari 46. So ఈరోజు కంటెంట్ ఏంటంటే, మీకు కంటెంటే సస్పెన్స్. సో అది ఏంటనేది వీడియో వాచ్ చేయండి, మీకు తెలుస్తుంది. See you. So guys, నా బ్యాక్ సైడ్ అన్న వాళ్ళు అయితే కష్టపడుతున్నారు. సో ఇలా కష్టపడే వాళ్ళకి మనం మన చేతిలో ఎంత మనం help చేద్దాం. సో అన్న వాళ్ళకి ఏం కావాలో కనుక్కుందాం రాండా.
నిద్దురలేచి లేవంగానే హలమును చేతబట్టేవు.
ఎవరైనా కష్టపడుతూ ఉంటారు కదా మన రైతులు కన్నా, ఎవరికైనా ఏమైనా కావాలంటే help చేస్తా ఉంటాను. సో మీకు ఏమైనా కావాలన్నా అని
అవునులే, ఫ్రీగానే కదా, డబ్బు కా ఫ్రీగానే.
అన్నా? ఫ్రీగానా అన్నా? మీరేం డబ్బు ఇవ్వద్దండా, ఫ్రీగానే. ఏం కావాలన్నా?
గ్యాస్ జ్యూస్ తెప్పిస్తాం 10 రూపాయలకే, ఎక్కువ వద్దు పాపము, ఎక్కువ వద్దులే పాపం నీకు.
తీసుకొస్తాను, తీసుకొస్తా
సైనికుడా, మా అందరి వందనము నీకేలే రైతన్నా. నిద్దురలేచి లేవంగానే హలమును చేతబట్టేవు. మా ఆకలి తీర్చే పనిలో నువ్వు అనునిత్యం పోరాడేవు. మట్టిని దున్ని చెమటతో తడిపి సిరులుగా మార్చే శ్రామికుడా, ఆటంకాలు ఎన్నెదురైనా వెనకడుగేయవుగా. నేలను నమ్మి రణమును సలిపి పొలమున నిలిచే రైతన్నా, అవరోధాలు హేళన చేసిన పయనం ఆపదుగా. ఓ భూమి పుత్రుడా, ఇలను సూర్యుడా, మనుషులలో నువ్వు ఋషివయ్యా. లోక కళ్యాణమే ఒనరించే మహాయజ్ఞమే నీదయ్యా. నువ్వు కష్టించి అందరికీ సుఖమందించు కృషివలుడా. పంట సిరులను పుడమిన చేయు ధీరదుడా.
అన్నా. వేరేమన్నా కావాలన్నా? తింటారా ఏమన్నా?
అడిగిన దానికి తెస్తే నేనేమనుకుంటే
లేదు లేదా, ఏమన్నా తింటారా?
ఆ?
ఇంకా ఏమన్నా తింటారా
ఏం బా వద్దులే చాలులే ఇంకా.
అంతే కాదు అనే సమయాన్ని తీసుకుంటాను.
నా?
బాధల పేదరికమున చిత్రమైన నీ జీవనం.
అదే, అదే, కరెక్ట్.
కష్టపడే వాళ్ళకి ఏమైనా help చేస్తే
దేవుడు మనకి
సాయం చేస్తాడు స్వామి.
ఏమో స్వామి.
మాధవ సేవ అన్నారు.
ఇందా ఇంకోటి.
మానవ సేవే మాధవ సేవ అన్నారు.
లేదు, మాకే ఏం చేస్తా, మీ అట్లా ఆశీర్వాదం ఉంటే చాలు.
కాదు స్వామి, ఇప్పుడు పెద్దోళ్ళు ఏంటంటే మానవ సేవే మాధవ సేవ అన్నారు. అది తెలియదు వాళ్ళకి.
లేదు స్వామి, లేదు, మీ ఆశీర్వాదం ఇవ్వండి చాలు నాకే, అంతే చాలు.
కాదు స్వామి, మీరేం చేస్తారు?
ఏ, డబ్బులు కాదులేనా, డబ్బులు. సరేనా, వస్మా?
Thank you sir.
సరే.
నీ అండగా మేముంటాం, జై జై హో రైతన్నా.